జై శ్రీరామ్. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ సీతారామ కళ్యాణ వార్షిక రథోత్సవం. సీతా సౌమిత్రి హనుమత్ సేవ్యాయ పరమాత్మనే ఉప్పలక్షేత్ర నివాసాయ రామభద్రాయ మంగళం. భక్త మహాశయులారా, తెలంగాణలో జంట నగరములకు తూర్పు దిక్కున పది కిలోమీటర్ల లోపు గల పెద్ద ఉప్పల్ గ్రామంలోని సుమారు ఏడున్నర శతాబ్దముల పూర్వము అపర భద్రాద్రి మాదిరి పశ్చిమాభిముఖుడై స్వయం సిద్ధ అర్చనామూర్తులుగా లోక కళ్యాణార్థమై భక్తుల పాలిట కల్పవృక్షమై కోరిన వారికి కొంగు బంగారమై కామధేనువై సేవలందుకుంటున్న శ్రీరామచంద్ర స్వామి వారి కళ్యాణ వార్షిక రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని రథస్థ కేశవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అను ఆర్యోక్తి ప్రకారంగా వెలిసిన శ్రీరామచంద్ర స్వామి వారిని సేవించి తరించండి. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం చైత్రశుద్ధ శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామ కళ్యాణం ఎక్కడా జరగని విధంగా అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఇక్కడ వివాహం జరుగుతుంది. శ్రీరామనవమి రోజున భద్రాచలంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు సీతారామచంద్ర కళ్యాణం జరిగిన తర్వాత అచ్చట నుండి స్వామివారి అక్షింతలను తీసుకువచ్చి ఇక్కడ ఉప్పల్లో గల సీతారామ క్షేత్ర కళ్యాణ ఘట్టంలో అక్షింతలను కలిపి నవమి రాత్రి పన్నెండు గంటలకు సీతారామ కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం తర్వాత మరునాడు దశమి రోజున మహాపుష్పార్చన, హనుమత్ వాహన సేవ, ఊరేగింపు ఉంటుంది. ఏకాదశి రోజున శ్రీరామ దశావరణ పూజ, సాంస్కృతిక కార్యక్రమాలు, గరుడ సేవ, ఊరేగింపు ఉంటుంది. ద్వాదశి రోజున శ్రీరామ పట్టాభిషేకం, అన్నప్రసాద వితరణ, భజన కార్యక్రమం, శేషవాహన సేవ, ఊరేగింపు ఉంటుంది. త్రయోదశి రోజున స్వామివారి విమాన రథోత్సవము, జాతర ఊరేగింపు ఉంటాయి. చతుర్దశి రోజున వసంతోత్సవము, చక్రతీర్థము, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, శృంగార డోలోత్సవం, పవలింపు సేవ ఉంటుంది. పౌర్ణమి రోజున సమీపంలో గల శ్రీ ప్రసన్న ఆంజనేయ స్వామి వారికి విజయోత్సవం, భజనలు, ఊరేగింపు కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి భక్త మహాశయులందరూ ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరై పునీతులు కావాల్సిందిగా ఈ సమాచారం తెలియజేస్తున్నాను. ఉప్పల్లో గల ప్రఖ్యాతి చెందిన శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణాన్ని కన్నులారా కాంచలేని వారు తదుపరి జరగబోయే ఆధ్యాత్మిక కార్యక్రమాలకు విచ్చేసి భక్తితో మ్రొక్కి ముక్తిని పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.